నిజం. ఎక్కువ తిండి వల్ల ఏమొస్తాయి? ఎక్కువ రోగాలు వస్తాయి. అవసరమైనంత తినాలి, తిన్నదాన్ని మళ్ళీ ఏం చేయాలి? ఖర్చు చేయాలి, అంతేనా? పెట్రోల్ కొట్టిస్తే ఏం చేయాలి? తిరగాలి. ట్యాంకులు ట్యాంకులు దానికి కడతాం అనుకో, ట్యాంకులు ఎక్కువైపోతాయి, తిరుగుడు తక్కువైపోద్ది. ట్యాంకులు పెంచడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఉందా? లేదుగా. దానివల్ల రోగాలు ఎక్కువైపోతాయి. నువ్వు చెత్తంతా పెట్టేసి, కుళ్ళన్నీ కూరేసి, లోపల పనికి మళ్ళంతా లోపల పోసేసి, ఆ పిల్లల జీవితాలు తగలేసేసి నువ్వు వచ్చి ఏమని చెప్తావు మళ్ళీ? ప్రభువా ఇచ్చినట్టే ఇచ్చి ఇలా చేసేవేటి ప్రభువా, ఇంత శోధన పెట్టేసేవేటి ప్రభువా, నిన్ను ఎవడ పెట్టమన్నాడు కురుకురే, నిన్ను ఎవడ పెట్టమన్నాడు లేచి, నిన్ను ఎవడ ఎవడెమ్మన్నాడు ఆ దిక్మాల డ్రింకులు, ఆ రూపాయి పాళ్ళ డ్రింకులన్నీ ఇచ్చావుగా, ఇచ్చావు. మరి ఇప్పుడు బాధపడాల్సింది ఎవరు? మనమేగా. సరే, నేను పాయింట్లోంచి ఎక్కడికో వెళ్ళిపోయాను, ఇందులో కూడా మంచి పాయింట్లోనే నేర్చుకోండి, మీ బతుకులు మార్చుకోండి. సరే.